Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను Alankrutha. So Bigg Boss second week nominations already promos అయితే వచ్చినాయి. సగం మంది నామినేట్ చేసుకున్నారు నిన్న ఎపిసోడ్లో చూస్తే. సో రీసెంట్గా వచ్చిన నామినేషన్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. జెన్యున్గా జనరల్గా చెప్పాలంటే సో అందరు గేమ్లోకి దిగారన్న ఒకటైతే నాకైతే ఇది అనిపించింది. సో నామినేషన్స్ కూడా చాలా టగ్గఫర్గా కనిపిస్తున్నాయి. తనుజ ఎప్పుడు మియా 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 అని తనుజ కూడా చాలా తన వాయిస్ రేజ్ చేస్తుంది, చాలా గట్టిగా మాట్లాడుతుంది, స్ట్రాంగ్ రిప్లైలు ఇస్తుంది. కానీ హరీష్ గారికి, ఫ్లోరా గారికి, మన భరత్ గారికి ఎక్కువ ఓట్స్ పడ్డాయి అనే విషయం అయితే మనందరం మాట్లాడుకున్నాం. బట్ భరత్ గారు ఎందుకో నాకు అంత తేలిపోయినట్టు అనిపిస్తుందండి. తన నామినేషన్స్లో చూసినా, తను మాట్లాడే విధానంలో చూసినా ఎక్కడో వెనక్కి పడిపోతున్నారేమో, అంటే ఫస్ట్ డే సెకండ్ డే ఉన్నంత యాక్టివ్నెస్ లేదేమో, ఎక్కడో వెనక్కి వెళ్ళిపోతున్నారన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది ఆల్రెడీ. అండ్ తనుజ తన నామినేషన్స్లో కూడా ఏమంటారు మన హరీష్ గారికి కరెక్ట్ పాయింట్స్ పెట్టింది, కానీ ఫ్లోరా గారిని నామినేట్ చేసినప్పుడు కరెక్ట్ పాయింట్స్ పెట్టలేదేమో అని నాకైతే అనిపించింది. బట్ హరీష్ గారి విషయంలో అయితే బాగానే టగ్గాఫర్గా ఇద్దరు ఇచ్చి పడేసినారు. నామినేషన్స్ అంటే మినిమం పాయింట్లు ఉండాలి, బట్ ఫ్లోరా నామినేట్ చేసినప్పుడు అసలు అవి షాంపూ విషయం తనది కాదు, ఇంకా మిగిలిన వేరే వర్డ్స్ యూజ్ చేసింది తన విషయం కాదు, బట్ వేరే వాళ్ళకి జరిగింది, ఆవిడకి జరిగింది మధ్యలో, కాబట్టి తినేందుకు అలా పాయింట్స్ చెప్పి నామినేట్ చేసిందో నాకైతే తెలీదు. అండ్ ఇంకొకటి ఇమాన్యుల్ గారికి అండ్ హరీష్ గారికి కూడా చాలా గట్టిగా వచ్చిన ప్రోమో ప్రకారం అయితే చాలా టగ్గాఫరే జరుగుతుంది. సో ఆల్రెడీ నాగార్జున గారు ఆ విషయాన్ని క్లియర్గా చెప్పేశారు. గుండంకులు అనే దానికి, రెడ్ ఫ్లవర్ అనే దానికి ఒక క్లారిటీ వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు అంటే హరీష్ గారు రెడ్ ఫ్లవర్ అని నేను అనలేదని చెప్తున్నారు, గుండంకులు ఈయన అన్నారని ఒప్పుకున్నారు, సారీ కూడా చెప్పారు. బట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసారు, యాజ్ ఏ ఆడియన్గా మనందరం కూడా చూసాం, బట్ మళ్ళీ ఆయన ఒప్పుకోవట్లేదు. అండ్ దానికి తోడు హరీష్ గారిని కన్వెన్షన్ రూమ్లోకి పిలిచిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాంట్లో బాగానే ఆడుతున్నారు, కానీ ఎందుకు అని చెప్పేసి మేబీ ఇంకా ఆయన 2 days అయిపోయిందంట నీరసంగా ఉండి, ఫుడ్ తినక ఆల్రెడీ లిప్స్ అన్నీ డ్రై అయిపోయి స్కిన్ అంతా డ్రై అయిపోయింది. ఆయన చూస్తేనే అర్థమవుతుంది చాలా నీరసంగా, ఎక్కడ కూర్చుంటే అక్కడ చాలా నీరసంగా ఇలా పడిపోతున్నారు. బట్ ఎందుకు అలా ఉండడం, శ్రీజాతోనే అంటున్నారు ఇలాంటి మనుషుల మధ్య నేను ఉండను అని చెప్పేసి. తినకపోతే ఆయనకే నష్టం, bigg boss హౌస్ నుంచి వెళ్ళిపోతే ఆయనకే నష్టం తప్పితే అసలు ఏదో పెద్ద డ్రమాటిక్ అయిపోతుంది ఆయనది అంతా. ఏదో పెద్ద అందరు ఇలాగే ఉండాలి, ఇదే శాసనం ఇదే రాసనం అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారబ్బా. ఇప్పుడు హరీష్ గారికి నచ్చినట్టే ఇట్లాంటి మూర్ఖుల మధ్య అంటే ఆ మూర్ఖులుగా ఉండాలి. అక్కడికి వచ్చిందే ఒక్క కప్పు ఉంది, ఒక్క కప్పు కోసం అందరు ఆర్వాట పడుతున్నారు, ఉంటుంది మినిమము. అలాంటప్పుడు ఇలాంటి మూర్ఖుల మధ్య అంటే ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే వాక్కు, ఆయన అనుకునే కరెక్టు, మానవత్వ విలువలు ఇలాగే ఉండాలంటే ఇక ఆయన ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాడు. ఆయన తినకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. తిని ఫైట్ చేయాలి కానీ అసలు పంపించేదే కొంచెం కొంచెం ఫుడ్ బిగ్ బాస్లోకి, మళ్ళీ దాంట్లోనే తినకుండా ఇవన్నీ చేసుకొని ఎందుకండి మనకి అసలు. ఆయనది ఒకటి బాగా సోది అనిపించింది. మేబీ bigg boss వెళ్ళిపోమని చెప్తారు, ఎందుకంటే నామినేషన్స్ కూడా బాగా టూ మచ్గా పడ్డాయి. That food తినకపోతే ఒకవేళ if in case హెల్త్కి ఏమన్నా అయితే bigg boss టీం వాళ్ళ మీద పడిద్ది కాబట్టి ఖచ్చితంగా ఇలాగే సర్వే అయితే పంపించేస్తారు, ఇలాగే అయితే పంపించేస్తారు. లేదంటే ఎండ్ ఆఫ్ the day వచ్చే వరకు ఆయననే వెళ్ళిపోతానంటారు. ఇంకొకటి కెప్టెన్ సంజన మాట అసలు ఎవరు వినట్లేదు. శ్రీజ ఎదురు చెప్తున్నది, ప్రియా ఎదురు చెప్తున్నది, అసలు ఏం అర్థం కావట్లేదు. ఇటు చూస్తేనేమో మనీష్ ఒక మూలను కూర్చొని ఇమాన్యుయల్తో చెప్పి ఏడుస్తున్నాడు. అవి ఏమంటారు, జాలి కన్నీరు అనాలా లేకపోతే డ్రామా కన్నీరు అనాలా, లేదంటే నిజంగా రియలైజ్ అయ్యాడా అనేది అయితే అర్థం కాలేదు. ఈ కామనర్స్ వీళ్ళు అసలు కామనర్స్కే చెడ్డ పేరు తెచ్చేస్తున్నారు, స్టూపిడ్స్ సంథింగ్ సంథింగ్ ఏవేవో వర్డ్స్ యూజ్ చేశారు. బట్ ఎలా అయిపోయిందంటే నిజంగా చెప్తున్నా, కామనర్స్ అసలు బాగా మొన్న వార్నింగ్ పడ్డా కానీ వాళ్ళు ఇంకా కరెక్ట్ రైట్ ట్రాక్లోకి రాలేదనే విషయం అయితే అర్థమవుతుంది. బట్ ఇంకా ఈ వీక్ ఇంకా గట్టిగానే పడిద్దేమో కామనర్స్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకరిని హౌస్ ఓనర్స్గా పర్మనెంట్గా ఉంచడానికి భరత్ గారిని పంపించారు. భరత్ గారిని ఎందుకు పంపించారు నాకైతే అర్థం కాలేదు. సో ఈ విషయం పక్కన పెట్టేస్తే ఈరోజు నామినేషన్స్కి వచ్చేసరికి suman shetty గారు భలే మాట్లాడుతున్నారు, పాయింట్ టు పాయింట్. ఆట మొదలైంది, ఆయనకున్న సింపతి కార్డు కానీ లేదంటే ఇంకా what ever దేనికైనా సరే మంచిగా అనిపించింది. అండ్ బాగా నామినేట్ చేస్తున్నారు, పాయింట్స్ పెడుతున్నారు, ఎక్కువ ఏం మాట్లాడట్లేదు. నువ్వు నన్ను నామినేట్ చేస్తున్నావా చేసే, నేను చూసుకుంటా అని చెప్పేసి కీప్ అండ్ క్వైట్గా అదైతే అయిపోతుంది అనమాట. సో ఈ రోజు విషయానికి నామినేట్లు అయితే కంప్లీట్ అయిపోతాయి. బట్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారనేది మీకు ఆల్రెడీ ఆడియన్స్లో పోల్ కూడా పెడుతుంటారు కదా, చూడండి. ఈసారి కూడా ఎవరికి ఓటేస్తారు అనేది గేమ్ చూసిన తర్వాత ఎవరు టాస్క్లు ఆడతారు, ఎవరు క్యాప్టెన్సీ అవుతారనే విధానాన్ని కూడా చూద్దాం. బట్ ఇక్కడ సంజన మాత్రం చాలా బాగా ఆడుతుంది, చాలా మంచి ఇది అయిపోతుంది. ఎందుకంటే తను రేషన్కి ఆల్రెడీ ఫుడ్ కుకింగ్కి ప్రియా ఉన్నప్పుడు ఒకరిని పెడదామన్నప్పుడు వాళ్ళు వినలేదని చెప్పేసి తనని టార్గెట్ చేయడానికి ఆరెంజెస్ ఏవైతే ఉన్నాయో దొంగతనం చేయడం అదైతే నాకు మంచిగా అనిపించింది. మంచి అంటే అదే ప్లే చేయడం అనేది వేరే వేరే ఏదో సైడ్ ట్రాక్లోకి వెళ్ళకుండా ఫుడ్ తినకుండానో లేకపోతే ఇది ఇది కాదు కదా, పురసత్తుగా తినాలి, కూర్చోవాలి, గేమ్ ఆడాలి, అంతే మన పని అక్కడికి వెళ్ళింది. అంతే తప్పితే నేను ఇలాగే ఉండాలి, నువ్వు ఇది బాగా చేయాలి, నువ్వు మానవత్వ విలువలు పాటించాలి, నువ్వు ఇది పాటించాలి అంటే పాటించాల్సిన దగ్గర పాటించాలి, అనవసరం అనుకుంటే మనమే అవుట్ అయిపోతాం అనే విషయం హరీష్ గారికి అయితే అర్థం కావట్లేదు అనమాట. సో చూద్దాం, మీరైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా ఈ వీక్ ఎవరుంటారు, ఎవరు ఎలిమినేట్ అయిపోతారని. Please do subscribe our channel. Thank you.